హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెల్ల గుత్తొంకాయ కూర. అన్ని కూరల కంటే కూడా వంకాయ కూర రారాజు. తెల్ల గుత్తొంకాయ కూర చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
తెల్ల గుత్తొంకాయ కూరకి కావాల్సిన పదార్థాలు: small size 5 onions, 10 cashews, all spices ఆకు, 1 ఎండుమిర్చి, షాజీరా, 4 లవంగాలు, 2 ఇలాచి అండ్ గ్రీన్ చిల్లీస్ 3 తీసుకున్నామండి. 2 స్మాల్ సైజెస్ టమాటో, కొంచెం కొరియాండర్ తీసుకున్నాము. అలాగే తెల్ల గుత్తొంకాయలు కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. మనం ముందు వెజిటేబుల్స్ తీసుకున్నాం కదండి, వాటిల్ని ఇలా కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. 3 ఆనియన్స్ బార్ ముక్కల కింద కట్ చేసుకున్నాను. 2 టమాటాలు బార్ ముక్కల కింద కట్ చేసుకున్నాను. కొరియాండర్ క్లీన్ చేసి పెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. చిల్లీ మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే వంకాయలను కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మనం ముందుగా ఒక బౌల్ తీసుకుని బౌల్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. దాంట్లో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఇది ఎందుకు అంటే వంకాయలు కండ్ర రాకుండా ఉంటాకి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయని ఈ విధంగా మధ్యలోకి పురుగు ఉందా లేదా, బాగుందా లేదా చూసుకుని వేసుకోవాలి. ఇలాగే అన్ని వంకాయలను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. తెల్ల గుత్తి వంకాయలు అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాము. మనం ముందుగా కళాయి తీసుకుని దాంట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న తెల్ల వంకాయల్ని 80% రోస్ట్ చేసుకోవాలి.
అన్ని వంకాయల్ని వేసేసుకున్నాం కదండి. ప్లేట్ వేసుకుని మగ్గ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే మగ్గ పెట్టుకోవాలి. వంకాయల్ని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసుకుంటున్నాను కదండి, ఆ విధంగా చేసుకోవాలి. నేను చెప్పినట్టు చేస్తే మీకు కూడా ఈ విధంగానే వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు టర్న్ చేసుకున్నాం కదండి, అలాగే మళ్ళీ ప్లేట్ వేసుకుని మగ్గ పెట్టుకోవాలి. వంకాయలు అన్నీ కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కళాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆల్ స్పైసెస్ ఆకు, ఒక ఎండుమిర్చి, 2 ఇలాచీలు, 4 లవంగాలు వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ అయిపోయినాయండి. మనం ముందుగా బార్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత టమాటాస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. దాంట్లోనే క్యాజూస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ టమాటా వేసుకున్నది మగ్గిపోయిందండి. ఇది కూల్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రేవీ పార్ట్ కోసం చేసుకున్నామండి. ఉల్లిపాయ, టమాటా, కాజు వేయించుకున్నాం కదా, ఇది కూల్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. అదే కళాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గ్రీన్ చిల్లీ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి.
ఆనియన్స్ రోస్ట్ అయిన తర్వాత 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయిందండి. Half spoon red chilli powder, 1 spoon ధనియాల జీలకర్ర పొడి, తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గుత్తొంకాయ మసాలా పేస్ట్ని ఇప్పుడు మనం వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని 2 to 3 minutes మగ్గ పెట్టుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత 1 కప్ వాటర్ పోసుకుని కొంచెం ఉడికించుకోవాలి. థిక్ గ్రేవీ పార్ట్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. 1 or 3 minutes ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ తేలింది కదండి. 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాము. ఒకసారి మిక్స్ చేసుకుని 80% మగ్గ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు 20% మగ్గ పెట్టుకోవాలి. వంకాయలు వేసుకున్నాం కదండి. ఒకసారి మిక్స్ చేసుకుని పైన ప్లేట్ వేసుకుని మగ్గ పెట్టుకోవాలి. గుత్తొంకాయ కూర రెడీ అండి. లాస్ట్ని ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. గుత్తొంకాయ కూర చేసుకోవడం చాలా ఈజీ అండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for the watching.